హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే 9th October vlog అండి. మార్నింగే లేసానండి, 6 o'clockకే లెగిస్తున్నాను. పిల్లలకి స్కూల్ ఉంటుంది కదా, సో క్విక్గా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి అనేసి. సో మార్నింగ్ 6 o'clockకి లెగిస్తే 7:30 కల్లా నాది వంట పని అయితే పూర్తయిపోతుందండి. పిల్లల్ని కూడా నేను 6:30 కల్లా నిద్ర అయితే లేపేస్తున్నాను. ఇదివరకు పిల్లల్ని 7, 7:30కి లేపేదాన్ని అండి. అప్పుడు హడావిడి అయిపోయేది, వాళ్ళు టిఫిన్ అవి తినకుండా వెళ్ళిపోతూ ఉండేవారు అనమాట. సో ఇంకా 6:30కి లేపుతుంటే 7:30 కల్లా వాళ్ళు తినడము పూర్తయిపోతుంది, నా వంట పని పూర్తయిపోతుంది, అన్నీ చాలా ప్లాన్డ్గా అవుతున్నాయి అనమాట. 8:10 కల్లా పిల్లల్ని టైంకి స్కూల్కి అయితే పంపించేయగలుగుతున్నాను. సో ఇంకా ఈ రొటీను బాగుంది, అసలు కంగారు ఏమి ఉండట్లేదని ఇలా ఫాలో అవుతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. తర్వాత ఇంకా కూర ఏమి వండాలి ఏంటన్నది అప్పుడు చూస్తాను. ఇంకోటి 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. వాటిని అయితే నీట్గా అయితే వాష్ చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మాత్రము మార్నింగ్ చాలా ఎనర్జెటిక్గా స్టార్ట్ చేశానండి. కానీ తర్వాత తర్వాత ఇంకా నేను వ్లాగ్ని ఎక్కువగా కంటిన్యూ చేయలేకపోయాను అనమాట. దానికి రీజన్ ఏంటి అంటే నాకు బాగా తలనొప్పి అయితే వస్తున్నదండి. ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా జస్ట్ నేను చెప్పే మాటలైతే వినండి, చాలా విషయాలు చెప్తాను. ముందైతే షానుని మనుని నిద్ర లేపాలండి. సో వాళ్ళకి తాగడానికి అయితే స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాను. మరొక బర్నర్ మీద అయితే నేను బియ్యం కడిగాను కదండి, దాన్ని అయితే పెట్టాను అనమాట. ఇంక ఈ లోపల మా వారు నిద్రలేసి బయటికి వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నారండి. ఫస్ట్ నాకు టీ పెట్టేసి ఇచ్చేసా అన్నారు. సరే అయితే అండు పిల్లలకి తాగడానికి నీళ్ళు కాగిపోయాక నీకైతే టీ పెడతాను అన్నాను. సో ఇంకా ఆయనకి టీ కోసం రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే డికాషన్ మరిగించిన తర్వాత అప్పుడు పాలు అయితే తీసుకుంటాను కదా నేను. సో కొంచెం డికాషన్లోకి అయితే వాటర్ అయితే పోసి స్టవ్ మీద అయితే పెట్టానండి. ఇంకోండి పిల్లలకి పెట్టిన వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయి, వాటిని అయితే పక్కకు పెట్టి డికాషన్ అయితే పెట్టాను. నెక్స్ట్ అయితే ఇంకా ఆ డికాషన్ మరుగుతున్నదండి, దాంట్లోకి పాలు అయితే వేస్తాను కదా. సో ఒక గ్లాసు పాలు అయితే తీసుకుని సో దీంట్లోకి అయితే వేస్తున్నాను అనమాట. ఇలా పెడుతుంటే డికాషన్ మంచిగా రంగు అయితే వస్తుందండి టీ పౌడరు. సో ఇలా అయితే చేస్తున్నాను. చక్కెర గోళ్ళకి అయితే ఇలా అవసరం లేదు, డైరెక్ట్గా పాలు వేసేసినా సరిపోతుంది. ఇంక ఇప్పుడు కూర అయితే వండాలి కదండి. సో మా వారిని ఏం కూర వండను అని అడిగితే ములక్కాళ్ళు కోడిగుడ్డలు కూర అయితే వండు, అది తినాలనిపిస్తుంది అని అన్నారు. సరే అయితే అనేసి నలుగురికి 4 ఎగ్స్ అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇంకా ఎగ్స్ అయితే బాయిల్ చేయాలి కదండి. సో ఎగ్స్ అయితే బయటికి తీసుకున్నాను. అలాగే ములక్కాళ్ళు అయితే నిన్న కట్ చేసుకుని బయట పెట్టుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలను కూడా ఫ్రిడ్జ్లో నుంచి అయితే తెచ్చుకుంటున్నాను అనమాట. తెచ్చుకుని వీటిని వంటగదిలో అయితే పెట్టేశానండి. ఇందక్కడ స్టవ్ మీద అయితే మా వారికి నేను టీ అయితే పెట్టాను కదా, టీ అయితే మరిగిపోతుందండి. ఇంకా ఆయనకి ఫస్ట్ నేను టీ వడపోసి ఇచ్చేసి తర్వాత మిగతా పనులు చేస్తాను.
ఇంకోటి టీ మరిగిపోతుంది. మా వారికి ఇంకా నేను టీని వడపోసి ఇచ్చేస్తాను. ఇంకా అదే స్టవ్ మీద అయితే నేను ఎగ్స్ అయితే పెట్టేస్తానండి. ఇంకా ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత నేను ఇంకా కూర మొదలు పెడతాను. ఈ లోపల నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని ఉంచుకోవాలి. ములక్కాయలు అయితే నైట్ నిన్న సంత నుంచి తీసుకుని రాగానే శుభ్రం చేసుకుని అయితే బయట పెట్టేసుకున్నానులేండి. ఇంకా ఎటు తిరిగినా ఉల్లిపాయలు కొంచెము ములక్కాడ కూరకి ఎక్కువ ఉల్లిపాయలు పడతాయి కదండి. సో ఆ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని ఉంచుకోవాలి. టీ అయితే మాత్రము కొంచెము పాలు ఎక్కువనే వేసాను, నీళ్ళు ఉన్నాయి కదా ఎక్కువైపోయింది అనమాట గ్లాస్కి. సో కాలిపోతుందండి. ఇంకొక గ్లాసులో వేసిస్తే మా వారికి తాగడానికి కంఫర్ట్గా ఉంటుంది కదా అనేసి ఇంకో గ్లాసులోకి అయితే మార్చేశాను. సో ఇంకా ఆయనకి టీ అయితే ఇచ్చేసానండి. ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత పాలు పెట్టాలి. మళ్ళీ ఒకసారి నేను మర్చిపోతూ ఉంటాను, అవేమో విరిగిపోతాయి కదా. ఇంకోండి షాను వాళ్ళని నిద్ర లేపుతున్నాను. వేడి నీళ్ళు అయితే కాసాను కదా, వాళ్ళకైతే అది ఇచ్చి వాళ్ళిద్దరిని నిద్ర లేపుతున్నా.
గుడ్ మార్నింగ్ తల్లులు. గుడ్ మార్నింగ్. నోరు పుక్కించుకుంటుంది, వాటర్ తాగుతుంది. క్యూటీస్, అమ్మ క్యూటీ లేది, అమ్మ క్యూటీ లేది, అమ్మకి నిద్ర చిట్టి చిట్టి పొట్టి పొట్టి క్యూటీ లేదమ్మా. అమ్మకి నన్ను నిద్రిస్తామ్మా రాత్రి నువ్వు? అమ్మకి ఎలా నిద్రించావు రాత్రి? చిట్టు, అమ్మకి ఎలా నిద్రించిందా మీది రాత్రి? అలాగా? మరి ఇప్పుడు ఇది ఎలా లెగుస్తుంది నిద్ర? ఎలా లెగుస్తుంది నిద్ర? ఇలాగా నవ్వుతూ లెగుస్తుంది ఈరోజు. ఆ బాబా వజ్రాల మూట వజ్రాల మూట కొడుకమ్మిదోయ్. దా బాబు, చాలా పని ఉంది నీకు. దా లేదా. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లికి, గుడ్ మార్నింగ్. నోరు పుక్కించుకుంటారా వేడి నీళ్ళు తాగి? మళ్ళీ నోరు పుక్కించుకుని వచ్చేసి జడేస్తాను నీకే వచ్చేసి.
పిల్లలిద్దరిని అయితే నిద్ర లేపేశానండి. ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేపేటప్పుడు పిల్లల్ని ఇలాగ ప్యాంపరింగ్ చేస్తూ లేపుతాను. షాను చాలా సెల్ఫ్ ఇండిపెండెంట్ అండి. ఒక్కసారి లేపంగానే లెగిసిపోతుంది. అంత దాన్ని ప్యాంపరింగ్ చేయించుకోవాలి ఇలా ఏమనుకోదనమాట. అయినా కూడా నేను చేస్తాను. బట్ మార్నింగ్స్ అది షానమ్మ అనగానే వెంటనే టక్కుని లెగిసిపోతుంది, వాటర్ తాగుతుంది, వాష్రూమ్కి వెళ్ళిపోతుంది, అన్నీ దాని పనులు అది సెల్ఫ్గా చేసేసుకుంటుంది అనమాట. మను అలా కాదండి, దాన్ని కాసేపు నేను ప్యాంపరింగ్ చేసి ముద్దాడి అది ఇది అని చెప్తే అప్పుడు నవ్వుతూ లెగుస్తుంది. లేదు అనుకోండి ఇంకంతే, అది పేచి మొదలు పెడుతుంది. నా మార్నింగ్ రొటీన్ అంతా కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోతుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట నాకు. అది అలా ఏడుస్తూ ఉంటే నాకు ఇంకా వంటగదిలో పనేమి చేయలేను, దాన్ని స్కూల్కి రెడీ చేయాలా, ఈ పనే చేసుకోవాలా, అలా హడావిడి అయిపోతూ ఉంటుంది. సో ఒక 5 నిమిషాలు టైం కేటాయించుకుని దాన్ని ముద్దాడుతూ లేపాను అనుకోండి, ఆ రోజంతా ఇంకా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకోండి రైస్ అయితే పెట్టాను కదా, ఉడికిపోయింది. అన్నం అయితే వార్చేస్తున్నాను. ఉల్లిపాయలు ఏమో కొంచెం కట్ చేసుకున్నానండి. నేను చెప్పాను కదా ములక్కాడ కూరకి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయి, అందుకనేసి 3 పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. మరి మీకు అలా అనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ములక్కాడ కూరకి ఎప్పుడూ నాకు ఉల్లిపాయ ఎక్కువనే పడుతుంది అనమాట. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి, నూనె అయితే వేడెక్కుతుంది. ఈ లోపల నేను త్వరగా ఉల్లిపాయ ముక్కలను అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా మరో పక్కన గుడ్లు పెట్టాను, గుడ్లు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇంకా నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఇందులో అయితే వేసేసాను. దీంట్లోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసి మగ్గబెట్టాను అనుకోండి, అవి మగ్గిపోతూ ఉంటాయి అనమాట. నేను మీకు చాలాసార్లు చెప్పానండి, ఉల్లిపాయలను కూడా నేను పూర్తిగా మగ్గపెట్టను. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లోకి నేను ములక్కాడ ముక్కలు అయితే వేసేసుకుంటాను. ఇందాక ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టాను కదండి, ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి. దాన్ని అయితే తీసేసి పాలు అయితే పెట్టానండి. ఈ లోపల ఇంకా నేను పిల్లలిద్దరికీ జడలు అయితే వేసుకుంటున్నాను. ముందైతే మనుకైతే జడ అయితే వేస్తున్నానండి. తర్వాత షాను ఈ లోపల వాష్రూమ్లో ఉంది, అది వచ్చేసిన తర్వాత దానికి కూడా జడేసేస్తే పిల్లలిద్దరికీ స్నానానికి ఆల్రెడీ వేడి నీళ్ళు అయితే కాగిపోయి ఉన్నాయి. సో వాళ్ళు ఇంకా స్నానాలు అయితే చేసేస్తారు. ఈ లోపల నేను క్విక్గా అన్నం వండేసాను కదండి, కూర కూడా అయిపోతూ ఉంటుంది. మరో పక్కనేమో టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడ ఇది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. యాక్చువల్లీ ఈ రోజు వ్లాగ్ని స్టార్ట్ చేయడము చాలా ఎనర్జెటిక్గా స్టార్ట్ చేశాను నేను. మంచిగా అన్ని యాంగిల్స్లో డిఫరెంట్గా షూట్ చేయడం అలాగా అనుకున్నాను అనమాట. ఒక టు do list రాసుకుని అలా చేయాలి అనేసి. కానీ నేను అంత ప్రాపర్గా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. రీజన్ ఏంటి అంటే ఎందుకో తెలియదండి, ఇది మైగ్రేన్ అనాలా లేకపోతే ఏం తెలీదు, తలంతా ఒక్కటే బరువుగా వేడెక్కిపోతుంది అనమాట. చాలా తలలోని బ్రెయిన్ నరాలు ఇవన్నీ వేడెక్కిపోతున్నాయేమో అని అనిపించింది అనమాట. అయితే ఇది నాకు ఎందుకు వచ్చింది అన్నది నాకైతే రీజను నేను ఐడెంటిఫై చేయగలిగానండి. దానికి రీజన్ ఏంటి అంటే స్ట్రెస్ అనేసి నాకు అర్థమయ్యిందనమాట.
ప్రతి ఒక్కళ్ళకి అది ఉమెన్ అయినా లేకపోతే అబ్బాయిలు అవ్వచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు అవ్వచ్చు, లేకపోతే కాలేజెస్లో చదువుకున్న అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా అవ్వచ్చు, ఎవరికి తగ్గ వాళ్ళ లెవెల్ ఆఫ్ స్ట్రెస్ వాళ్ళకు ఉంటుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకేమో స్కూల్ హోంవర్క్స్ అని అవి చిన్న చిన్నవి కూడా వాళ్ళకి పెద్దగా అనిపిస్తాయి, భయంగా అనిపిస్తాయి, అదొక స్ట్రెస్ని క్రియేట్ అయితే చేస్తాయి. అట్ the same time పెళ్ళైపోయిన ఉమెన్స్కి, హౌస్ వైఫ్కి అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగం చేసే వాళ్ళకి అవ్వచ్చు, హస్బెండ్స్కి అవ్వచ్చు, ఎవరికైనా ఎవరి లెవెల్ ఆఫ్ స్ట్రెస్ వాళ్ళకైతే ఉంటుంది కదా. సో నాకు అలాగా ఈ స్ట్రెస్ వల్లేనేమో ఈ తలనొప్పి అని అనిపించింది అనమాట. నాకు స్ట్రెస్కి కారణం ఏంటి అంటే మీకు చెప్పినా అర్థం కాదు, ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నావా భవాని అని అంటారండి మీరు. బట్ ఈ ఫీల్డ్లో ఏంటి అంటే నెక్స్ట్ ఏంటి, ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, దీనికోసము మేము చాలా ఎక్కువ ఆలోచిస్తామండి. ఎడిటింగ్ టైంకి పూర్తి చేసుకోవాలి ఇలాగ అనేసి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం అనమాట. ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబ్ ఫీల్డ్లో ఏంటంటే మనం ఎంత ఎక్కువ కంటెంట్ని ఎంత క్వాలిటీగా ప్రొడ్యూస్ చేస్తే మనకు అంత లైఫ్ అన్నది ఇందులో సస్టైన్ అవుతుందనమాట. మనము స్లో డౌన్ అయిపోయామనుకోండి, మేము ఎనర్జెటిక్గా వ్లాగ్ని షూట్ చేయలేదనుకో, ఆ రోజు ఆ వ్లాగ్ చచ్చిపోద్ది. నాకు ముందే తెలుస్తుంది ఈ రోజు పెట్టే వ్లాగు నాకు ఎలా అంటే, నాకు ఇప్పుడు 2-3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా, నాకు తెలుస్తుంది ఈ రోజు పెట్టే వ్లాగు 20,000 వ్యూస్ వస్తుంది 24 అవర్స్ కానీ నేను ఐడెంటిఫై చేయగలను. అదే నేను వ్లాగ్ని చాలా ఇంట్రెస్టింగ్గా మంచిగా షూట్ చేశాను అనుకోండి, ఈ రోజు పెట్టే వ్లాగు ఒక 25K 30K వ్యూస్ని నేను సంపాదిస్తాను అని ఇలా నేను ముందే ఐడెంటిఫై అయితే చేసుకోగలుగుతాను అనమాట. అయితే ఇది నేను ఎంత బాగా షూట్ చేస్తున్నాను అన్న దాన్ని బట్టి వ్యూస్ అయితే డిపెండ్ అవుతాయండి. అది నాకు చాలా సార్లు నేను అబ్జర్వ్ చేశాను అనమాట. సో ఈ మధ్యకాలంలో నాకు ఎక్కువగా థింకింగ్ ఎక్కువైపోయింది. ఇంకా నాకు ఎలా మనం ముందుకు దీన్ని తీసుకెళ్ళగలమా, అసలు ప్రతిరోజు ఒకటే కంటెంట్ని పెడుతున్నాము, ఆడియన్స్ ఇంట్రెస్టింగ్గా చూస్తారా లేదా, ఈ ఆలోచన ఒకటి ఎక్కువైపోయింది. తర్వాత నేను రోజు చేసుకునే పనుల్లో నాకు ఒక 2 పనులు చాలా ఎక్కువ హ్యాపీనెస్ని అయితే ఇస్తాయన్నమాట. అందులో ఫస్ట్ పని వచ్చేసండి, నేను ప్రతిరోజు వీడియో పెట్టాలి అంటే ఆ రోజు నా వ్లాగ్ని మంచిగా షూట్ చేయాలి, మంచిగా ఎడిట్ చేయాలి, ఆ రోజు ఏమి గ్యాప్ లేకుండా వీడియోని నేను పోస్ట్ చేయాలి, అదొకటి. ఇక 2, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల నేను పనులన్నీ, ఎడిటింగ్ పనులు, ఇంట్లో పనులు అన్నీ పూర్తి చేసేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఈ షూటింగ్ ఎడిటింగ్ పనులు పెట్టుకోకుండా కంప్లీట్గా వాళ్ళతో నేను క్వాలిటీగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటాను. పిల్లలతో టైం స్పెండ్ చేస్తాము ఒకటి, ప్లస్ వాళ్ళని చదివించాలన్నమాట. ప్రాపర్గా వాళ్ళకున్న హోంవర్క్స్ని వాళ్ళకి పూర్తిగా అర్థమయ్యేలాగా ఎంత టైం అయినా కూడా వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రాపర్గా చదివించాలి అన్నది నాకు చాలా ఇష్టమైన పని అనమాట. అయితే ఈ మధ్య కాలంలో నేను 2 బ్యాలెన్స్ చేయలేకపోతున్నానండి. అది నాకు చాలా గిల్ట్ ఫీల్ వస్తుంది అనమాట, మామ్ గిల్ట్ అంటారండి దీన్ని. సో నాకు ఏమనిపించింది, నేను ఇప్పుడు మెయిన్ చెప్పాలి అనుకున్నది, ఇందాక నుంచి నేను ఏదో నార్మల్గా మీకు నా విషయాలు మీకు చెప్తున్నానండి. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, ఏమనంటే ఒక అమ్మాయి లైఫ్లో ఒక ఏజ్ వస్తుందండి. ఆ ఏజ్లో తన కెరియర్ బిల్డ్ అయ్యే టైము అదే, అలాగే అదే ఏజ్లో తనకి పిల్లలు పుట్టడము, వాళ్ళని చూసుకోవడము, ఈ రెండు ఒకే టైంలో ఒక ఉమెన్కి జరుగుతున్నాయి. అంటే మ్యాక్సిమం ఇది 25 నుంచి 30, 35 మధ్యలో ఒక అమ్మాయికి తన కెరియర్లో ముందుకు వెళ్ళడము, తన కెరియర్ని బిల్డ్ చేసుకోవడము అప్పుడే జరుగుతుంది. అదే ఏజ్లో తనకి బాధ్యతలు కూడా వచ్చేస్తాయి. అంటే ఇద్దరు పిల్లలు పుట్టడము, వాళ్ళని చదివించడము, వాళ్ళని స్కూల్కి, కాలేజెస్కి తీసుకెళ్ళడము, ఇలా వాళ్ళ మీద బాధ్యతలు కూడా అప్పుడే ఏర్పడతాయి అనమాట. ఇటు పిల్లల్ని నెగ్లెక్ట్ చేయలేము, అటు మన కెరియర్ని వదులుకోలేము.
టైం అయితే 9:40 అవుతుందండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే వాకింగ్కి వెళ్ళొచ్చాను. నేను వాకింగ్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి మా వారైతే ఇల్లు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసి మాప్ పెట్టేశారు. తర్వాత అయితే దేవుడికి దీపారాధన కూడా చేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయినట్టున్నారండి. ఆ ఇంట్లో అయితే లేరు. ఇంక నేను జస్ట్ ఇప్పుడు వాకింగ్ నుంచి వచ్చాను. బాగా ఆకలేస్తుంది. కొంచెం ఏమన్నా తినేసి గిన్నెలు తోమేసి స్నానం చేసేస్తాను. టిఫిన్ అయితే మాత్రము దోసల పిండి ఉందండి. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసుకుని మినపట్లాగా అయితే వేసేసుకున్నాను. అది మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో నేను గిన్నెలు ఉంటే గిన్నెలన్నీ అయితే క్లీన్ చేస్తాను. టైం అయితే 10:05 అయిపోయిందండి. త్వరగా నేను ఇంకా టిఫిన్ తినేసి ఎడిటింగ్ పని మొదలు పెట్టాలి.
ఇంట్లో దోసల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేదండి. సో అందుకనేసి మినపప్పు అయితే నానబెడుతున్నాను. మీకు ఈ మినపప్పు చాగల నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదా. సో నాకు ఇంకా ఆతృత ఆగట్లేదు, మావయ్య గారి చాలా బాగా ఉరుమవుతుంది అనేసి అన్నారు కదా, ఒకసారి వేసి రుబ్బుదాము అన్నట్టుగా ఈ మినపప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత ఎడిటింగ్ పనులు అవి అయితే పూర్తి చేశాను. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసానండి. ఇప్పుడు వాళ్ళిద్దరికీ అయితే మాత్రము అబాకస్ క్లాస్ అయితే జరుగుతున్నదనమాట. Abacus class teacher number screen పైన ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో మార్నింగ్ రొటీన్ అయితే చాలా ఫుల్ జోష్తో షూట్ చేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి రకరకాల ఆలోచనలు, ఏదో తెలియని స్ట్రెస్ కింద అనిపించింది, తలంతా బరువెక్కేసి తలనొప్పి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఇంకా అందుకనేసి ఆఫ్టర్నూన్ నేనేది వ్లాగ్ అయితే షూట్ చేయలేదండి. సో ఇంకా నాకు ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసింది అనుకోండి. అంటే నాకు ఏది అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఏంటి ఇది ఏమి అర్థం కాని ఒక డైలమాలో పడిపోయినప్పుడు నేను చేసే ఫస్ట్ పని జర్నలింగ్ చేసుకుంటానండి. అంటే నా మనసులో ఏమేమి ఆలోచనలు ఉన్నాయి, ఏవి నా మనసుని గందరగోళం కింద చేస్తున్నాయి అన్నవి అవన్నీ నేను బుక్ మీద అయితే రాసుకుంటాను. ఇలా నా మనసు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు, లేకపోతే నా మనసు చాలా సంతోషంగా ఉన్నప్పుడు నేను అది బుక్ మీద అయితే రాసుకుంటాను అనమాట. ఇలా రాసుకున్నప్పుడు నా బ్రెయిన్లో చాలా వరకు కన్ఫ్యూజన్ అయితే బయటికి వెళ్ళిపోయి కొంచెం రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. ఈ అలవాటు చాలా మంచిదండి. ఇది ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. సో అప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఏం చెయ్యాలి అనుకుంటున్నాను, ఏం చెయ్యాలి అనుకుని ఏం చేసేస్తున్నాను, ఇవన్నీ నాకు ఆ బుక్ మీద రాసుకుంటూ ఉంటానన్నమాట. నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది అనమాట నాకు.
సో ఇక్కడ పిల్లలైతే అబాకస్ చేసుకుంటున్నారండి. నేనైతే మాత్రము టు do list అయితే రాసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ డే ఏం చేయాలి, ఈ రోజు ఏం చేయాలి అని ఇలా రాసుకుంటున్నానండి. సో ఇలా రాసుకున్నప్పుడే నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఇప్పుడు నేను నా యూట్యూబ్ ఫీల్డ్ని నేను వదులుకోలేనండి. ఎందుకంటే నాకు ఈ యూట్యూబ్ ఉండడం వల్లనే నా లైఫ్ చాలా వరకు టర్న్ అయిపోయింది అనమాట. అంటే ఒకప్పుడు ఒకలా ఉండేది, ఇప్పుడు మొత్తం నా లైఫ్ చాలా డిఫరెంట్గా మారింది. ఇటు నేను యూట్యూబ్ను వదులుకోలేను, అలాగనే పిల్లల్ని నేను సరిగ్గా కేర్ తీసుకోలేకపోతున్నాను. ఇవి రెండు నేను ఎలా బ్యాలెన్స్ చేయగలను, సో ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేసి ఏం నిర్ణయం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తానండి. అంటే నెక్స్ట్ అంటే ఒక 1 వీక్ పట్టేస్తుంది. నేను ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నాను. సో ఈ వైజాగ్ నుంచి ఇవన్నీ వచ్చాక చెప్తానండి నేను ఏం చేయాలి, ఎలా చేస్తే నా టైంని నేను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోగలను, సో that నా యూట్యూబ్ కెరియర్ని వదులుకోవద్దు, నా పిల్లల దగ్గర నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఎంత టైం కావాలంటే అంత టైం క్వాలిటీగా ఎలా స్పెండ్ చేయొచ్చు, నాకున్న టైంని ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు అని నేనైతే ప్లాన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. దీనికోసం నేను చాట్ జీపీటీ హెల్ప్ అయితే తీసుకుంటున్నానండి. సో నేను చాలా విషయాలు అయితే మీతో చెప్పాలి అనుకున్నాను. దాంట్లో మెయిన్గా వచ్చేసి మీలో ఎవరైనా ఇలాంటి డైలమాలో ఉన్నారా? అవును నిజమే భవానీ చెప్పింది, అంటే ఒక అమ్మాయికి ఒక సర్టెన్ ఏజ్ వచ్చినప్పుడు అదే తన కెరియర్లో మంచి స్టేజ్, అదే తన కెరియర్లో బాధ్యతలను కూడా తీసుకునే స్టేజ్ అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఒకవేళ మీరు వర్కింగ్ ఉమెన్ అయితే మీ పిల్లల్ని, మీ కెరియర్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు అన్నది నాకైతే కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో నేను మెయిన్గా ఎందుకు నాకు స్ట్రెస్గా అనిపిస్తుంది అన్నది చెప్పాలి అనుకుంటున్నానండి. నాకు నా పిల్లల్ని చక్కగా వాళ్ళతో క్వాలిటీ టైం స్పెండ్ చేస్తూ చాలా బాగా చదివించిన రోజు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అదొక్కటే కాకుండా ఆ రోజు నేను వ్లాగ్ని నాకు నచ్చిన విధంగా నేను షూట్ చేసుకోగలిగినప్పుడు, ఎక్కడ టైం వేస్ట్ కాకుండా, ఫోన్లో రకరకాల వీడియోలు చూస్తూ టైం వేస్ట్ కాకుండా ఎడిటింగ్ ప్రాపర్గా చేసినప్పుడు నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇవి రెండు నేను ఒకే రోజులో నేను బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. ఇలా బ్యాలెన్స్ చేయలేనప్పుడు నాకు ఆ రోజు చాలా స్ట్రెస్డ్గా అనిపిస్తుంది. ఇవి రెండు మరి ఎలా బ్యాలెన్స్ చేయాలి, వీటిని బ్యాలెన్స్ చేయడం కోసం నేను ఎలాంటి మూవ్ తీసుకోబోతున్నాను అనేది కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తాను.
మొన్న చాగల్ నుంచి మినపప్పు అయితే తెచ్చుకున్నాను కదండి. సో ఈ రోజు అయితే ఇడ్లీ పిండి కోసము ఈ మినపప్పు అయితే నానబెట్టాను. ఇప్పుడు దీన్ని ఇంకా పొట్టంతా కొంచెం క్లీన్ చేసేసి గ్రైండర్లో అయితే వేసేస్తానండి మినపప్పు. చూడాలి ఎంత బాగా ఉరుమవుతుందో. ఇది బాగా ఉరుమైతే నెక్స్ట్ టైం కూడా తెప్పించుకుంటాను అక్కడ నుంచి. సో ఇప్పుడు మినపప్పు కడిగినప్పుడు డైరెక్ట్ సింక్లో వేయనండి, ఆ పొట్టంతా తీసి ఇందులో వేసుకుంటాను. తర్వాత దీన్ని డస్ట్బిన్లో పాడేస్తాను. సో that మనకి బ్లాక్స్ ఏర్పడడం అనమాట సింక్లోని, మంచిగా ఉంటుంది. కొంచెం ఎక్కువ నీళ్ళేసి క్లీన్ చేయాలి.
టైం అయితే 10 o'clock అయ్యిందండి. నేనైతే పప్పు రుబ్బేసి గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.